ఒక ఊరిలో ఒక పేద రైతు జీవించేవాడు. అతని పేరు రామయ్య. అతనికి కొంచెం భూమి, రెండు ఎద్దులు మరియు ఒక చిన్న ఇల్లు మాత్రమే ఉండేవి. కానీ అతని మనసు మాత్రం చాలా మంచిది. రోజు ఉదయం లేచి దేవుడికి దండం పెట్టుకొని పొలానికి వెళ్ళేవాడు. ఎంత కష్టపడినా అతని పరిస్థితి మారేది కాదు. ఒకరోజు రామయ్య పొలంలో దున్నుతూ ఉండగా ఒక పిట్ట గాయంతో అతను ముందుకు వచ్చి పడింది. అది చూసి రామయ్య వెంటనే తన దగ్గరకు వెళ్ళాడు. అది దానికి చాలా పెద్ద దెబ్బ తగిలింది. వెంటనే దానికి కట్టు కట్టాడు. నీళ్లు, ఆహారం పెట్టాడు. దాంతో ఆ పిట్ట కోలుకొని, నీ మేలు ఎప్పటికీ మర్చిపోను, నీకు ధన్యవాదాలు అని చెప్పి ఎగిరిపోయింది. కొన్ని రోజులు గడిచాయి. రామయ్య ఆ విషయమే మర్చిపోయాడు. కొన్ని రోజుల తర్వాత అదే పిట్ట మరలా రామయ్య ముందుకు వచ్చింది. వచ్చి ఇలా అంది: రామయ్య, నీవు నన్ను ఆదుకున్నందుకు నీకు రుణపడి ఉన్నాను. ప్రతిరోజు నీకు నేను ఒక బంగారు గుడ్డు పెట్టి ఇస్తాను. దాంతో నువ్వు ధనవంతుడు అవ్వచ్చు అని చెప్పింది. కానీ ఒక షరతు ఉంది అని అంది. ఏమిటదని అడిగాడు రామయ్య. నన్ను వధించకూడదు, నా గూడు చూడకూడదని చెప్పింది. చెప్పి ఎగిరిపోయింది. రామయ్య ఆశ్చర్యపోయాడు, కానీ ఒప్పుకున్నాడు. పిట్ట మాట ప్రకారం ప్రతిరోజు ఒక బంగారు గుడ్డు పెట్టి ఇచ్చేది రామయ్యకు. అలా కొన్ని రోజులు గడిచాయి. రామయ్య నిదానంగా ధనవంతుడయ్యాడు. పెద్ద ఇల్లు కొనుక్కున్నాడు. పొలాలను కొనుగోలు చేశాడు. బంగారం కూడా చాలా ఎక్కువగా కొనుక్కున్నాడు. హాయిగా జీవించాడు. కానీ కొంతకాలానికి రామయ్యకు దురాశ మెల్లగా పెరిగింది. ఈ పిట్ట నాకు రోజుకు ఒక గుడ్డు ఇస్తుంది. ఎక్కువ ఇస్తే ఇంకా ఎక్కువ సంపాదిస్తాను కదా అనుకున్నాడు. దీని గూడు చూస్తే అక్కడ ఎక్కువ బంగారు గుడ్లు ఉంటాయేమో, వెళ్ళి చూద్దాం అని అనుకున్నాడు. ఒకరోజు పిట్ట గూడు వెతుక్కొని అడవికి వెళ్ళాడు. అక్కడ పిట్టగూడు కనిపించింది. వెంటనే వెళ్ళి చూశాడు. కానీ గూడు ఖాళీగా ఉంది. అప్పుడు ఆ పిట్ట వచ్చి, నీకు దురాశ ఎక్కువైంది. నేను ముందే చెప్పానుగా నా గూడు చూడకూడదని. అయినా నీవు చూసావు కాబట్టి నీవు మునుపటిలాగే అవుతావు. ఇప్పుడు అదే పరిస్థితికి వస్తావు అని చెప్పి మాయమైపోయింది.
రామయ్య చాలా బాధపడ్డాడు. నేను ఎంత పెద్ద తప్పు చేశాను, నాపై నమ్మకాన్ని పెట్టిన పిట్టను మోసగించాను అని విచారించాడు. తిరిగి మునుపటి పేద జీవితం తిరిగి వచ్చింది రామయ్యకు. నీతి: దురాశ ఎంత మోతాదులోనూ మంచిది కాదు. ధైర్యం, నిజాయితీ, కృతజ్ఞత అనే విలువలను నమ్మిన వారికి దేవుడు సాయపడతాడు.